అందరికీ నమస్కారం. యోగాంధ్రకు సంబంధించి మనం లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ చేశాం. ఇప్పుడు ఏంటంటే సెర్ప్ వాళ్ళు ఎంతమంది చేశారో తెలుసుకోవడం కోసం మనకు ప్రత్యేకంగా క్యూఆర్ కోడ్ ఇచ్చారు. ఆ క్యూఆర్ కోడ్ ద్వారానే రిజిస్ట్రేషన్ చేయాలని మనం చేస్తున్నాం. అది ఎలా చేద్దామో చూద్దాం. ఇప్పుడు ఉదాహరణకు మనకు క్యూఆర్ కోడ్ వాట్సాప్లో వచ్చింది. ఈ విధంగా ఓపెన్ చేసుకొని సేవ్ చేసుకుంటాం. ఇదిగోండి, ఇక్కడ సేవ్ అనగానే గ్యాలరీలో సేవ్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కెమెరా ఆన్ చేయాలి. ఇదిగోండి, కెమెరా ఆన్ చేయగానే కింద లెన్స్ ఉన్నాయి చూడండి. కింద ఎడమ వైపు లెన్స్ సింబల్ ఉంది, దాన్ని టచ్ చేస్తాం. ఇదిగోండి, టచ్ చేస్తే ఇక్కడ గ్యాలరీ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనం సేవ్ చేసినటువంటి క్యూఆర్ కోడ్ ఈ విధంగా కనిపిస్తుంది. క్యూఆర్ కోడ్ని సెలెక్ట్ చేస్తాం. ఇదిగోండి, డిపార్ట్మెంట్ ఆఫ్ సెర్ప్ అని క్యూఆర్ కోడ్ ఉంది, స్కాన్ అవుతుంది. ఇప్పుడు అక్కడ మధ్యలో మనము టచ్ చేయగానే ఈ విధంగా సక్సెస్ అని వస్తుంది, సైట్ వస్తుంది. ఇక్కడ కింద స్కిప్ స్కిప్ అడ్వర్టైజ్మెంట్స్ సెలెక్ట్ చేయగానే యాడ్స్ వెళ్ళిపోతాయి. సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సైట్ ఈ విధంగా ఓపెన్ అయినప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న వివరాలన్నీ మన సీసీనా, వివోఏనా, లేదంటే ఎస్హెచ్జి మెంబరా, వాళ్ళ వివరాలు ఇవి ఇవన్నీ ఎంటర్ చేసి ఇక్కడ సెండ్ ఓటీపీ ఎంటర్ చేసి మళ్ళీ ఓటీపీని ఎంటర్ చేసి సక్సెస్ అయ్యేలాగా చేయాలి. ఈ విధంగా చేస్తే మన సెర్ప్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతమంది రిజిస్ట్రేషన్ అయ్యారన్నది రిపోర్టు ప్రత్యేకంగా కనపడుతుంది. కాబట్టి దయచేసి అందరూ ఈ పద్ధతిలో చేయాలని మనం చేస్తున్నాం. Thank you.